సో ఇప్పుడే మనకు breaking news అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో జూనియర్ కళాశాలపై చర్యలు అయితే తీసుకుంది ప్రభుత్వం. నిబంధనలు ఉల్లంఘించిన ఇరవై ఏడు ప్రైవేట్ జూనియర్ కళాశాలపై చర్యలు అయితే తీసుకుందనమాట. లక్ష చొప్పున జరిమానా కూడా విధిస్తూ ఉన్నారు. తెలంగాణలో నిబంధనలను ఉల్లంఘించిన ఇరవై ఏడు ప్రైవేట్ జూనియర్ కళాశాలపై విద్యాశాఖ కొరడా జులిపించింది. ఇంటర్ విద్యామండలి ఆదేశాలను విస్మరించి వేసవి సెలవులో కళాశాలను నిర్వహించడం, ప్రవేశాలు కల్పించినందుకు గాను ఒక్కో కళాశాలపై లక్ష చొప్పున జరిమానా విధించినట్లు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం వెల్లడించారు. ఉన్నత విద్యామండలి కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ సెలవుల్లో తరగతులు నిర్వహించవద్దని, ప్రవేశాలు కల్పించవద్దని ఆదేశాలు ఇచ్చాం. వీటిని ఉల్లంఘించినట్లు ఫిర్యాదులు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు జరిపించాం. అందులో ఇరవై ఏడు కార్పొరేట్ కళాశాల ఆదేశాలను ధిక్కరించినట్లు తేలింది. నిబంధనలకు మేరకు వారికి జరిమానా విధించాం. ఇక్కడ తనిఖీలు ఇంకా కొనసాగుతున్నాయి. ఎక్కడైనా నిబంధనల ఉల్లంఘన జరిగితే చర్యలు తీసుకుంటాం అన్నారు. సో ఈ విధంగా మనకి ఇంటర్ కళాశాలకు సంబంధించి ఇరవై ఏడు కళాశాలకైతే సో ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. ఎన్నికల అనంతరం వీసీల నియామకం కూడా చేస్తామని చెప్తున్నారు. ఈ యొక్క వీళ్ళకి సంబంధించి ఇది మనకి యూ యూనివర్సిటీలకు సంబంధించి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.